Ramayanam 26. రావణుడిని ఆకాశమార్గంలో అడ్డుకున్న జటాయువు. రామలక్ష్మణులు ఆశ్రమంలో లేని సమయంలో రావణుడు మారువేషంలో వచ్చి సీతాదేవిని అపహరిస్తాడు. ఆమె నిలుచున్న మట్టి దిమ్మతో సహా పెకిలించి తీసుకుని ఆకాశమార్గాన వెడుతుంటాడు. ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో సీతాదేవి కేకలు వేస్తుంది. తనని కాపాడమంటూ భయంతో అరుస్తుంది. ఆ కేకలు జటాయువు అనే పక్షిరాజుకు వినిపిస్తాయి. దాంతో ఆ జటాయువు ఒక్కసారిగా రావణుడిపై దాడి చేస్తుంది. ఊహించని ఈ పరిణామానికి రావణుడు నివ్వెరపోతాడు. ఆ పక్షిరాజు తన పొడవైన ముక్కుతో, కాళ్ల గోర్లతో రావణుడిని గాయపరుస్తూ ఉంటుంది. భారీ ఆకారంలో దాడి చేస్తున్న ఆ పక్షిరాజును నియంత్రించడం రావణుడికి కష్టమవుతుంది. పదే పదే తనని గాయపరుస్తున్న జటాయువుపై తన ఖడ్గాన్ని ప్రయోగిస్తాడు. తన ఖడ్గంతో దాని రెండు రెక్కలను నరికేస్తాడు. దాంతో జటాయువు బాధతో అరుస్తూ ఆకాశంలో గింగిరాలు తిరుగుతూ కుప్పకూలుతుంది. తన కోసం పోరాడి ప్రాణాల మీదకి తెచ్చుకున్న జటాయువును చూసి సీతాదేవి కన్నీళ్లు పెట్టుకుంటుంది. జటాయువు పడిపోయిన వైపుకే చూస్తూ ఆమె కుమిలిపోతూ ఉంటుంది. సీతాదేవిని రక్షించలేకపోయినందుకు బాధపడుతూ జటాయువు కొన ప్రాణాలతో కొట్టుకుంటూ ఉంటుంది. లక్ష్మణుడితో ఆశ్రమానికి తిరిగివచ్చిన రాముడు సీతాదేవి ఎక్కడా కనిపించకపోవడంతో ఆందోళన చెందుతాడు. ఆమె తరచుగా తిరుగాడే ప్రదేశాలకు ఆతృతగా వెళ్లి వెదుకుతాడు. ఆశ్రమ ప్రాంగణంలో ఒకచోట మట్టి పలక పెకిలించినట్టుగా ఉండటం చూసిన ఆయనకి అనుమానం వస్తుంది. ఆశ్రమం ఎప్పుడైతే కళ తప్పినట్టుగా కనిపించిందో అప్పుడే సీత అక్కడ లేదనే విషయం ఆయనకి అర్థమైపోతుంది. కానీ ఆశకొద్దీ చుట్టుపక్కల వెదుకుతాడు. ఇక ఇప్పుడు సీతను ఎవరో అపహరించారనే విషయం ఆయనకి స్పష్టమవుతుంది. సీతలేని ఆశ్రమంలో, ఆ ప్రదేశంలో రాముడు ఒక్క క్షణకాలం కూడా నిలవలేకపోతాడు. ఆమెతో గడిపిన మధురమైన క్షణాలను గుర్తు చేసుకుంటాడు. ఫలానా చోటున సీత కూర్చుండేదని, ఫలానా చోటున ఆమె విశ్రమించేదని, తనతో కబుర్లు చెబుతూ ఆమె ఫలానా ప్రదేశంలో నిలిచుండేదని తలచుకుని రాముడు ఆవేదన చెందుతాడు. ఆమె పెంచిన మొక్కలు, ఆమె పెంచిన పక్షులు, ఆమె వేసిన ముగ్గులు, ఇలా అన్నీ సీతను జ్ఞాపకం చేస్తూ ఉండగా రాముడు కన్నీళ్ల పర్యంతమవుతాడు. ఇక ఆలస్యం చేయకుండా సీత జాడ తెలుసుకోవాలంటూ లక్ష్మణుడితో కలిసి.